భూ హక్కు చట్టాన్ని వ్యతిరేకిస్తూ నెల్లూరు జిల్లా కోర్టు ఆవరణలో న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు సంఘీభావం ప్రకటించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దేశ చరిత్రలో ఇలాంటి జీవో ఏ ఒక్కరు కూడా తీసుకురాలేదని చెప్పి అన్నారు.
హోల్డర్ పేరు నమోదు అయితే దాని మీద ఎవరైనా సాధ్యము అప్పీలేట్ ట్రిబ్యునల్లో చేస్తే అక్కడ ప్రొసీజరల్ లాస్ రావు, ఎవిడెన్స్ యాక్ట్ లేదు, అక్కడ ఎవిడెన్స్ సాక్ష్యాలు నమోదు చేయబడరు. ఎందుకంటే కింద తప్పుడు డాక్యుమెంట్ బేస్ చేసుకొని నమోదు చేసింది రెవెన్యూ అధికారి, అది తప్పుడు డాక్యుమెంటా కాదా అని అంటే ఎవిడెన్స్ ప్రవేశపెట్టాలి. అందుకే కోర్టుల్లో న్యాయస్థానాల్లో ఎవిడెన్స్ రికార్డ్ చేస్తారు. అది తప్పుడు డాక్యుమెంటా కాదని క్రాస్ ఎగ్జామినేషన్స్ ద్వారా రాబడతాడు. ఇలాంటివేమీ అక్కడ జరగవు. ప్రొసీజరల్ లాస్ ని సెక్షన్ 37 ప్రకారం ఏ ప్రొసీజరల్ లాస్ కూడా అప్లై కావు అని చాలా స్పష్టంగా చెప్పబడింది. అందుకే దీన్ని ప్రజా వ్యతిరేక చట్టం, ప్రజల గొంతులు కోసేటటువంటి చట్టం అని ఎందుకు చెప్తున్నారంటే ప్రజా వ్యతిరేక చట్టం అని చెప్పబడేది దానికని. ఇంకొక విధంగా చెప్పాలంటే న్యాయస్థానాలకి, సివిల్ కోర్ట్స్కి జ్యూరిస్డిక్షన్ లేదు. దాని మీద పట్టాదారు పాస్బుక్ యాక్ట్ ఉంది. పట్టాదారు పాస్బుక్ యాక్ట్ లో ఏదైనా డిస్ప్యూట్ వస్తే ఫైనల్ సివిల్ కోర్ట్ జడ్జిమెంట్ అన్నారు. ఇక్కడ ఏమంటున్నారు, సివిల్ కోర్టులో లేదు, మీరు పోవాల్సింది అప్పీలేట్ ట్రిబ్యునల్ పోవాలి. ఆ appellate tribunal presiding officer revenue అధికారి, ఆయన ఏం చేస్తాడు, ఈ కింద చేసింది ఆయనే చేస్తాడు, కన్ఫర్మ్ చేస్తాడు. దాని మీద మళ్ళీ రాష్ట్ర లెవెల్ అప్పీలేట్ ట్రిబ్యునల్, అక్కడ కూడా రెవెన్యూ అధికారి. తర్వాత ఆ తర్వాత హైకోర్టుకు పోవాలి. ఎంతమంది సన్న చిన్న పేద రైతులు హైకోర్టు దాకా పోయి వ్యాజ్యం చేయగలరు అని ఒకసారి ఆలోచించాలి సార్. ముఖ్యంగా చెప్పాలంటే ఇది న్యాయవాదుల సమస్య కాదు, ప్రజా సమస్య. ప్రజా నేతలుగా మీరు ఈ యొక్క ఉద్యమాన్ని ముందుండి ప్రజల్లోకి తీసుకొని పోయి ఇలాంటి నిరసన ద్వారా ఈ యొక్క ప్రజా వ్యతిరేక చట్టాన్ని రద్దు చేసే విధంగా చేయాలనేదే మా యొక్క విన్నపం. మేము అనేక రోజులుగా ఇలాంటి ఉద్యమాలు చేస్తున్నాం. గతం స్వాతంత్ర పూర్వం నుంచి ప్రతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించేది న్యాయవాదులే. కాబట్టి మా యొక్క పాత్రను ఇప్పటి వరకు పోషించాం. మేము రకరకాల నిరసన ద్వారా, పాంప్లెట్ ద్వారా ప్రజల్లోకి తీసుకొని పోయాం. కాబట్టి మీ యొక్క పాత్రని దీంట్లో పోషించి దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయి ఈ చట్టం రద్దయ్యే విధంగా చేయాలని మా యొక్క విన్నపం.
ఈ యొక్క నిరసన మన ఉద్యమానికి సంబంధించి, ఈ యొక్క సామూహిక నిరాహార దీక్షకు సంబంధించి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మన మాజీ మంత్రివర్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఈ యొక్క ఉద్యమాన్ని గురించి, నిరసన కార్యక్రమాన్ని గురించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
స్లోగన్స్ ఇవ్వండి 2 నిమిషాలైనా.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. రద్దు చేయాలి, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి నల్ల చట్టాలను వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. కాపాడండి, కాపాడండి ప్రజల ఆస్తులను
అందరికీ నమస్కారం. న్యాయవాదులందరికీ నమస్కారం. ఈ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉమామహేశ్వర రెడ్డి గారికి, జనరల్ సెక్రటరీ సుందరయ్య యాదవ్ గారికి, state bar council member Venati Chandrasekhar Reddy గారికి, షేక్ రమేష్ సాబ్ గారికి, మా ఇంకా అందరూ మిత్రులే మాకు. అందరికీ నమస్కారం. ఇప్పుడు తమాషా ఏంటంటే, మాకు న్యాయం జరగలేదని మేము కోర్టు ముందు ధర్నా చేయాల్సింది, న్యాయవాదులు కోర్టు ముందు మాకు న్యాయం చేయాలి, మీకు కాదు మా కోసం. ఇది not for lawyers. మీరు ప్రొటెస్ట్ చేయటం అని అంటే నిజంగా మిమ్మల్ని అందరినీ అభినందించాలి. ఇది అడ్వకేట్స్ ఇష్యూ కాదు, కామన్ పబ్లిక్ టైటిలింగ్ యాక్ట్. ఎవరి భూమికి వాళ్ళ ఆ భూమి మీద హక్కులు ఆ రెవెన్యూ అధికారులు తప్పు చేస్తే మనం కోర్టుకు వస్తాం. ఆ ఛాన్సే లేదు. కింద రెవెన్యూ పైన రెవెన్యూ వాళ్ళ కాళ్ళే పట్టుకోండి. వాళ్ళు ఎవరి మీద ప్రేమ చూపిస్తే, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తే వాళ్ళకే ఆ భూమి మీద హక్కులు ఆ రెవెన్యూ అధికారులే నిర్ణయిస్తారు. అంటే మీకు సింపుల్ ఒకటి చెప్తుండా. మా ఎదిగల్లో మా పెద్దక్కనిచ్చాం. మా పెద్ద ఆయన జయరామామ ఉన్నప్పుడు నా పేరుతో మా తమ్ముడి పేరుతో కొన్ని ఎకరాలు పెట్టారు.
మా తమ్ముడు పేరుతో ఉండింది అమ్మారు, నా పేరుతో ఉండింది కొంత అమ్ముకున్నాము. ఆఖరణ ఒక 6 ఎకరాల చిల్లర మాకు తెలియకుండా
వచ్చిందా?
ఎవరి పొలం అయితే మేము కొన్నామో వాళ్ళు అమ్మేశారు. కళ్ళు తెలుసుకునేటప్పటికీ అమ్మకం జరిగింది. తెలియకుండా ఎవరో మాకు తెలిసిన వాళ్ళే కొనేసినారు, వదిలేసుకున్నాం. ఆఖరానికి 2 ఎకరాల 32 సెంట్లు ఆ ఊరి దగ్గర ఉన్న పొలాన్ని నేను అమ్మేసా, పౌరపటాన్ని ఇచ్చేసా. నా మీద కేసు వేశారు. ఆ 2 ఎకరాల 32 అంటే 6 ఎకరాల చిల్లర ఊరికే వచ్చేటప్పటికి 2 ఎకరాల 32 సెంట్లు కూడా నీది కాదని చెప్పేసి మాది అని చెప్పి కేసు వేశారు. హైకోర్టు కేసు క్వాష్ చేసి ఆఖరణ మా బావ నాయన జయరాం మావ మేనత్త మేనవ్వ ఆమె హైకోర్టులో ఒక ప్రాపర్టీ ఆక్షన్కి వస్తే, సారీ కోర్టులో ఆక్షన్లో కొన్నది. అది ఎప్పటిది? 60 ఏళ్ళు 70 ఏళ్ళు. ఆఖరణ గూడూరు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఆ గోడౌన్ అంతా ఎతికితే ఆ ఫైల్ దొరికింది. దొరకపోతే నన్ను జైలుకి పంపించేవాడు. ఆమె బ్యాంకులో ఆక్షన్లో కొన్న కాగితం దొరకబట్టి నేను బయటపడ్డా. సివిల్ కేసు జరుగుతూ ఉంది. మళ్ళీ సివిల్ కేసు అట్టుంటే ఆర్టీఓ దగ్గరికి పోయేసేసి మాకు 1B 10-1 అడంగులు ఇవ్వాలని చెప్పేసి వేశారు కేసు. అదెట్లో మాకు నోటీస్ వచ్చింది కాబట్టి మన లాయర్ పోయి అన్ని చూపించిన తర్వాత ఆర్టీఓ కొట్టేసేసారు. నేనేమంటానంటే నా ఎక్స్పీరియన్స్, మా ప్రాపర్టీ నా మీద క్రిమినల్ కేసు, నా మీద సివిల్ కేసు పెడితే కోర్టు కాపాడుతుంది. ఇంకా ఎవరైతే ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎవరి మీద అయితే ఎమ్మెల్యేలు మంత్రుల ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తుందో వాళ్ళే ఫైనల్ అథారిటీ అంటే రెవెన్యూ ఆఫీసర్స్. నేను ఈ టైంకి జైలుకి పోయి ఉండాలి. కానీ ఈరోజు నేను విన్నా నిన్న మీరు అడ్వకేట్స్ మాట్లాడే దాంట్లో ఒక ఇది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత 15 రోజుల్లో, 20 రోజుల్లో, 2 మంత్స్లో అన్ని స్టేజీలు దాటిన తర్వాత 2 years, 15 days and 2 years. ఆ తర్వాత అసలు మీకు సంబంధమే లేదు, దాని మీద పూర్తి హక్కులు వాళ్ళకి వస్తాయని అంటే, ఇప్పుడు నా ప్రాపర్టీ ఉంది అల్లిపురంలో, ఎవరో రాసేసుకున్నారు, నాకు తెలీదు. 2 ఏళ్ళ తర్వాత తెలిసేటప్పటికి నాకు దాని మీద ఉండే హక్కులు పోతే ఎవరు కాపాడతారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇది దురదృష్టకరమైన పరిణామం. ఎవరెక్కడ సలహా ఇస్తున్నారో senior most revenue officers, principal secretary revenue, commissioner of land revenue ఇటువంటి చట్టాలు తెచ్చేదానికి అవసరం ఏంటి అంట. ఇప్పుడు దురదృష్టం ఏంటి, ల్యాండ్ రీసర్వే చేస్తారు, రీసర్వే చేస్తారు. ఎవరు అడిగారు? ఇప్పుడు ప్రతి ఊర్లో ప్రతి రైతు ఆయనకి 10 సెంట్లు పెరుగుతుంది, ఈయనకి 10 సెంట్లు తగ్గుతుంది. తగ్గితే ఈరంట, పెరిగితే ఆయన ఉంచుకుంటాను. దానికి రీసర్వే చేయనికి అంట. లేనిపోని గొడవలు వచ్చేస్తున్నాయి. అది కూడా ఎందుకు వాళ్ళకి ఆలోచన వచ్చిందో. ఆ రాళ్ల మీద అధికారంలో ఉండే వాళ్ళ పేర్లు, ఆ రాళ్ల మీద మేము రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒరిజినల్ ఇవ్వరంట, జిరాక్స్ కాపీ ఇస్తారంట. ఆ జిరాక్స్ కాపీలో మేము జగనన్న ఫోటో చూసుకోవాలి. మా తాత సోమిరెడ్డి శేషురెడ్డి వాళ్ళ నాయన మా ముత్తాత ఆదినారాయణ ఇచ్చిన ఆస్తికి వాళ్ళ బొమ్మలు నేను వేసుకోవాల్సింది, వీళ్ళ బొమ్మలు చూడాల్సిన అవసరం మాకేంది అంట. సో మొత్తం మీద రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎక్కడో మిస్లీడ్ చేస్తున్నారు. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయన హస్తమా, కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ హస్తమా, లేకపోతే మంత్రి నిర్ణయాల? ఎందుకు ఇంత ఘోరమైన నిర్ణయాలు తీసుకుంటారో మాకు అర్థం కావటం లేదు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు జస్ట్ మా ఫ్రెండ్ వచ్చాడు, ఒక డాక్టర్ ఫ్రెండ్ వచ్చాడు, ఏనండి రవి, ఆయన ఒక సైట్ ఉంది, ఆయన పక్కనే ఒక ఎంపీ సైట్ ఉంది. వాళ్ళిద్దరూ తెలియకుండా రిజిస్ట్రేషన్ అయిపోయింది వేరే వాళ్ళు. కింద కోర్టులో వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్ చేసేసారు, కింద కోర్టులో వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్ చేశారు. ఆ తర్వాత కళ్ళు తెలుసుకుంటే రిజిస్టర్ ఆఫీస్కి పోయి వీళ్ళ డాక్యుమెంట్స్, వీళ్ళ ఒరిజినల్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ చూపించిన తర్వాత ఆ రిజిస్ట్రార్ పోయి యాక్చువల్ వీళ్ళకున్న రైట్ ఏంది, ఎవరిది ఆ ల్యాండ్, ఆ సైట్ అని చెప్పేసి ఆ జడ్జికి ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు ఓకే నువ్వు రిజిస్ట్రేషన్ ఆపు, నేను చూస్తానని చెప్పి. ఇప్పుడు మీ చట్టం ప్రకారం అయితే వాడు ఒక 2 ఏళ్ళు అమ్ముకుంటే వాళ్ళదే హక్కు. అటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కోర్టులు అంటే చిన్న కింద కోర్టు పొరపాటు చేస్తే డిస్ట్రిక్ట్ కోర్టు పోతాం, డిస్ట్రిక్ట్ కోర్టులో న్యాయం జరగకపోతే హైకోర్టుకు పోతాం, అంతిమంగా న్యాయస్థానాల తీర్పు. కానీ ఇక్కడ ఏ రెవెన్యూ ఆఫీసర్లు అయితే అనేక పొరపాట్లు, తప్పులు తెలిసి తెలియక, అధికారం ఒత్తిడి, మేము అధికారం ఉన్నప్పుడు మాకేం తెలుసు, ఒక ఆయన వచ్చి చెప్తాడు ఫోన్ ఎత్తుకుని చేసిపోయా మా వాడికి అంటాం, అది తప్పు, అది నిజమని చెప్తాడు, కరెక్ట్ అని చెప్తాడు, మాకు వచ్చిన మా దగ్గరికి వచ్చిన వాళ్ళు. కానీ అది రైటా రాంగా అనేది అధికారి చూసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, వాళ్ళు ఏదో 10 రూపాయలు ఇచ్చారు, ఎందుకు మనం ఏమి చేసి పారేస్తే పోతుంది అని అనుకుంటే ఇంకా పైన అందరూ రెవెన్యూ అధికారులు ఉంటే ఎట్లా న్యాయం జరిగితే అంట. ఇది కరెక్ట్ కాదు. ఇది దీన్ని మీరు అసలు రాజకీయ పార్టీలు టేకప్ చేయాల్సిన ఇష్యూని public properties AP land title act, నా పొలం మీద నా హక్కుల గురించి మేం పోరాడాల్సింది మీరు పోరాడుతున్నారంటే మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నానని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నా. ఇవన్నీ టోటల్ రిజిస్టర్ ద్వారా ఒకటి ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు, డిస్ప్యూట్ ల్యాండ్స్ భూములు కూడా రిజిస్టర్ చేయొచ్చా? చేసి ఇప్పుడు ఇది వేదిక కాదు, కొన్ని నిజాలు నాకు తెలుసు. ఇప్పుడు ఏం జరుగుతుందా, పిఓటి యాక్ట్ వచ్చింది, మంచి చేయండి. 20 సంవత్సరాల తర్వాత ఒక పేదోడు, ఫర్ ఎగ్జాంపుల్ చలపతి 2 ఎకరాలు ఉంది, పేదోడు, ఆ భూమి డికేటి, దాన్ని శాశ్వత భూ హక్కు చట్టం, ప్రివెన్షన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్, దాని ప్రకారం ఆయనకి శాశ్వత భూ చట్టం ప్రకారం 20 సంవత్సరాలు దాటిన తర్వాత చలపతి పేరుతో ఆ హక్కు తెచ్చేసేస్తే ఆయన కొనొచ్చు, అమ్మొచ్చు. నువ్వు డీకేటీ అన్నప్పుడు ప్రభుత్వం కొనాల్సిందే తప్ప నువ్వు ఇంకొకరికి అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు. ఓన్లీ అగ్రికల్చర్ లోన్ తెచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ విధంగా అయితే 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు చేస్తుంది. కానీ ఆ పొలం వాల్యూ 50 లక్షలు, కోటి రూపాయలు. ఈరోజు రామదాస్ కంట్రీగా ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. 15 లక్షలు తీసుకునేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే నేను తీవ్రంగా అడ్డుపడుతున్నా. అది ఇప్పుడు పిఓటి న్యాయం జరిగితే పేదోళ్ళకి సంతోషపడతాం. ఆ కుటుంబాలు అది ఒక 25 లక్షలు అయితే 2 ఎకరాలు ఉంటే 50 లక్షలు వస్తే ఒక ఇల్లు కట్టుకుంటాడు, బిడ్డకు పెళ్లి చేస్తాడు, చదివిస్తాడు. కానీ నీ చేత నువ్వు సరిగా నీకు అసలు హక్కు లేదు, నువ్వు బీడు పెట్టావు, నీది కాదు అది అని చెప్పేసి సంతకాలు పెట్టించేసుకొని 5 లక్షలు ఇచ్చేసి ఆయన పేరుతో పిఓటి కింద ఇచ్చేసి పక్క వారంలో నీ పేరుతో రిజిస్ట్రేషన్, నీ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేయించుకొని పోతుంటే దేనికోసం ఆ చట్టం అని చెప్పేసి అడుగుతున్నారు. మంచి జరగాల్సింది పోయేసి కొందరి చేతుల్లో నలిగిపోయే పరిస్థితి పిఓటి చట్టానికి రావటం దురదృష్టకర పరిస్థితులు నడుస్తున్నాయి. ఏదేమైనా మీరు రైతుల కోసం, ప్రజల హక్కుల కోసం మీరు ఈరోజు కోర్టులో న్యాయవాదులు అని ఏ పేరైతే మీకుందో ప్రజలకి న్యాయం జరగాలని మీరు పోరాటం చేస్తున్నందుకు మరొక్కసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
సార్ ఇప్పుడు వాలంటీర్లే సార్ ఎక్కించుకునేస్తుంది వాళ్ళ పొలాలు వీళ్ళ పొలాలు.
ఈరోజు ఎన్ని పనులున్నా ఎంతో ఓపికతో.